Hi hello everybody, welcome back to our channel. Friends, last time వీడియోలో చెప్పాను కదా, వాటర్ బాటిల్స్లో మట్టి వేసి కనకాంబరం మొక్కలు వేస్తానని. వర్షం గురించి పైకి రాక కిందనే ఉండిపోతున్నాను. కింద ఉండి బాటిల్స్ చాలా జాగ్రత్తగా కట్ చేశాను. Two litres bottles, one litre bottle, drink bottles ఉంటాయి కదా, ఆ బాటిల్స్ని కట్ చేసి జాగ్రత్తగా ఈరోజు వర్షం రావట్లేదని పైకి తీసుకొచ్చి బాటిల్స్లో మట్టి వేసి నేను ఒక్కొక్క కనకాంబరం మొక్క పెట్టాను అనమాట. ఈ పక్కన ఉన్నవి నేను మీకు చూపించినవి ఆల్రెడీ లాస్ట్ టైం వేసాను ఏ పది కూడా. ఆ పక్కన ఉన్న బాటిల్స్ ఏమో నేను ఇప్పుడే వేసాను, వాటికి కూడా ఇప్పుడే వేసి వీడియో అయితే చేస్తున్నాను. వేసేటప్పుడు వీడియో చేయడం అయితే కుదరలేదు. అన్ని వాటిలో వేసినా కూడా మళ్ళీ ఇంకా కనకాంబరం మొక్కలు ఉండి మిగిలిపోయినాయి. ఇవి ఎందులో వేయాలో మళ్ళీ వీటి కోసం ఆ బాటిల్లో ఎలా వస్తాయో అర్థం కావట్లేదు, చూడాలి. ఫస్ట్ టైం వేసాను నేను కూడా. అబ్బా, ఇక్కడ గులాబీ మొక్క ఉంది, గులాబీ పువ్వు పూస్తుంది. గులాబీ పువ్వులు అయితే చాలా బాగా పూస్తుంది అండి, చాలా బాగా పూస్తున్నాయి. రోజుకొక్క పువ్వు అయినా నేను పూస్తుంది, నేను కోసుకుంటున్నాను కూడా. రేపైతే ఒక రెండు పువ్వుల వరకు వస్తాయి. అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. దీనికి ఎంత వాటర్ కావాలో అంత వాటరే వస్తుంది, ఎందుకంటే దీనికి పైన కొంచెం రేకు అడ్డ అడ్డుగా ఉంది, ఎక్కువ వాటర్ కూడా పడట్లేదు. దాని గురించి కొంత బాగా పూస్తుందని అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా జేడ్ ప్లాంట్. దీనికైతే వాటర్ అస్సలు అవసరం లేదండి. కానీ వా వర్షాకాలం కదా, వాటర్ ఎక్కువైపోతుంది. వాటర్ పడిపోవడం గురించి చనిపోవడం అయితే చనిపోవట్లేదు, కానీ లీవ్స్ చూడండి, కింద లీవ్స్ అయితే పెద్దగా ఉన్నాయి, పైన అయితే చిన్నగా ఉన్నాయి లీవ్స్. మీ దగ్గర ఏమన్నా ఇలాంటి మొక్క ఉంటే కనుక చిన్న స్టెమ్ గుచ్చి మీరు వేసుకుంటే చాలా బాగా వస్తుంది. చూడండి, ఇది తమలపాకు మొక్క ఫ్రెండ్స్. నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను. నాలుగు స్టెమ్ములు గుచ్చాను, ఒకే ఒక స్టెమ్ అయితే అలా నిలబడింది. బాగుంది కదా. ఇది వచ్చేసి బిళ్ళగన్నేరు పూలండి. నేను లాస్ట్ టైం వీడియో చూశాను, చేశాను నేను. చూడండి, కవర్లో నేను కంపోస్ట్ వేయలేదు, ఏంటి సారీ సారీ కిచెన్ వేస్ట్ వేసాను, మట్టి వేయలేదు. కిచెన్ వేస్ట్ వేసి విత్తనాలు పెట్టేశాను. చాలా పెద్దగా వచ్చినాయి కదా ఆకులు. చూడండి, ఇదైతే చాలా చిన్నగా ఉన్నాయి ఆకులు. దీని నుంచే విత్తనాలు తీసాను నేను. దీని నుంచే సీడ్స్ తీసి ఆ కిచెన్ వేస్ట్లో అలా వేసేసాను. వేసిన తర్వాత సీడ్స్ తెలుసు కదా మీకు, చాలామందికి లాస్ట్ టైం చూపించాను. లాస్ట్ టైము వీడియో చేసినప్పుడు నా వీడియోలో ఉంటుంది ఈ విత్తనాలు. ఇప్పుడు ఎలా అయితే తీసుకున్నానో సమ్మర్లో సేమ్ సీడ్స్ తీసుకున్నాను. ఆ తీసుకున్న సీడ్స్ని నేను కిచెన్ వేస్ట్ ఉంది కదా, అందులో వస్తుందా రాదా చూద్దామని చెప్పి చూసాను. ఇంకా వర్షం పడేటప్పటికి ఒక నాలుగైదు నెలలు అయిపోయింది అది కిచెన్ వేస్ట్ వేసి. ఆ నాలుగైదు నెలల్లో కూడా సీడ్స్ అయితే పండి కదా, వేసాను కదా, అస్సలు సాయిల్ లేదండి అందులో, ఓన్లీ కిచెన్ వేస్టే. చూడండి, నేను మీకు దీన్ని బయటకు తీసి అయితే చూపిస్తాను. ఉల్లిపాయ తొక్కలు, అలాగే కాయగూరల్లో పీల్ తీసినవి మొత్తం అన్నీ అవేనండి. అస్సలు ఒక్క వంతు కూడా మట్టి లేదు అసలు ఇందులో. మట్టి నాలుగు నెలల్లో అది అలా రెడీ అయిపోయినట్టుంది. నేను అసలు ముట్టుకొని కూడా ముట్టుకోలేదు. అందులో బిళ్ళగన్నేరు సీడ్స్ వేస్తే అవి ఈ వర్షం పడేటప్పటికి మొక్కలు ఎదిగినాయి, అలాగే పువ్వులు కూడా వచ్చేసినాయండి. ఎందులోనే తీసి వేద్దాం అనుకున్నాను, ప్లేస్ లేదు కదా అని చెప్పి ఇంకా అలా వదిలేసాను. చూడండి, ఆకులు చాలా పచ్చగా ఉన్నాయి, అలానే పెద్దగా ఉన్నాయి సైజు. ఈ పక్కకు వచ్చేసి దీన్ని ఇందులో పెట్టాను కదా నేను కార్డ్ బకెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది. మరొక వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు నా వీడియోని ఫాలో చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. బాయ్.